ఓం నమః శివాయ. పార్వతీ సమేత గంగాధరాయ పాహిమాం రక్షమాం. ఎప్పుడు నారాయణ అంటావు, పరమేశ్వర అంటావు, పరబ్రహ్మ అంటావు, మరి మా సంగతి ఏంటి అని తల్లులు అడుగుతారు. ఆ తల్లులు ఏమయ్యా మమ్మల్ని మర్చిపోయావా ఏమిది? తల్లి అజ్ఞానం క్షమించు. అప్పుడప్పుడు ఈ అజ్ఞానం కొంత ప్రవేశించడం వల్ల ఈ తల్లిదండ్రులు మర్చిపోతూ ఉంటారు, నన్ను మన్నించు అని మనం అనుకోవాలి. అంటుంటే ఒక భక్తుడు లేచాడు. అయ్యా, మాకు అనేక సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ సందేహాలు రావడం మంచిదో రాకపోతే చెడుదో తెలియదు, కానీ ఇప్పుడు మీరు యుగ ధర్మం అన్నారు. అంటే ఏమి? కృతయుగం. కృతము అంటే చేయబడింది అని, అంటే ఎవరి కర్మ వాళ్ళు చేసుకోవడం వల్ల అనుభవం. అంటే ఆ కర్మలు చేసిన వాళ్ళు ఎవరు? రాక్షసులు. దానికి తగిన శిక్ష భగవంతుడు వాళ్ళని విధించాడు. కానీ మానవులు మాత్రం బాగుండాలని మీరు చెప్పారు. అది ఎలా సంభవం అవుతుంది? కాలానుగుణంగా ఎందుకు మారిపోతుంది ధర్మం అని అడిగాడు. ఆయన భగవంతుడు సృష్టిని సృష్టించినప్పుడు మనం చాలాసార్లు చెప్తూనే అనుకున్నాం, ఈ సృష్టినల్లా సృష్టించిన ఒక ఆట ఆట స్థలం ఆయనకి, ఒక రంగస్థలం ఇది. ఈ రంగస్థలంలో ఆయన అనేక ఆటలు అందరికీ పెడుతుంటాడు, పరీక్షలు పెడుతుంటాడు, ఆటలు ఆడిస్తుంటాడు, పాటలు పాడిస్తుంటాడు, అన్నీ చేస్తుంటాడు. ఎవరు ఏ రీతిలో ఆనందిస్తే వాళ్ళు అనుగ్రహిస్తాడు. దానితో పాటు ఆయన ఇంకొకటి సృష్టించాడు, అతి బలవంతమైన శక్తివంతమైన మాయా ప్రపంచమైనటువంటి బాగా ఆకర్షించేటటువంటి శక్తి అది, దుష్ట శక్తులను. దానిని మాయా అంటారు. జగమే మాయా, బ్రతుకే మాయ, ఒక కవి రాశారు. కనుక ఈ మాయా ప్రపంచం మనల్ని సమ్మోహం చేస్తుంది, మోహింపజేస్తుంది. కొద్దిగా అమాయకం కలిగినటువంటి సున్నిత మనసున్నటువంటి ఎవరికి వారు తక్కువగా ఊహించినటువంటి పురుషులు ఉండాలనుకోండి, స్త్రీలు కొంతమంది అలాంటి వాళ్ళు ఉండవచ్చు. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ బలహీనతను ఆధారంగా చేసుకొని తమ వైపు మార్చుకోవడం, మాటలు చెప్పడం, అనుగుణంగా చెప్పడం, అన్ని చెప్పడం చేసుకుంటారు. ఆ తర్వాత దో దోపిడీ చేసుకొని పంపించేస్తుంటారు. అదేవిధంగా పురుషులు కూడా అందగాడు బాగా గొప్పగా ఉన్నాడు, వాడికి ఏదో ఒక కారు ఎత్తుకొని తిరుగుతాడు, లేదా ఒక బైక్ తిరుగుతా ఉంటే ఆడపిల్లలు ఏం చేసుకుంటారు, పాపం అమాయకులైనటువంటి అమ్మాయిలు, ఓహో ఇతను ఏదో బాగా కొద్ది రోజులు చూస్తూ ఉంటే ఓ ఇతలో మన మన మీద ప్రేమ కలిగిందేమో, ఈ ప్రేమను మనం కొనసాగిస్తే ఇతని ద్వారా మనకు మంచి జరగచ్చు, ఇతను మనల్ని బాగా సంరక్షిస్తాడు, చూసుకుంటాడు. అయితే వీళ్ళందరూ మర్చిపోయేది ఏమిటంటే, కన్నప్పటి నుంచి, గర్భంలో ధరించినది మామూలే, కన్నప్పటి నుంచి మీ విద్యాబుద్ధులు చెప్పించేంత వరకు ఎన్ని సంవత్సరాల కాలం మిమ్మల్ని ప్రేమించింది ఎవరు? తల్లిదండ్రులు. ఇది కదా ధర్మం. కనుక కృతయుగంలో అలాంటి ధర్మం ఆచరించబడింది మానవుల మధ్యలో. నుదుట బొట్టు లేకుంటే ఎవరు ఉండరు. సాంప్రదాయ దుస్తులు ధరించకుండా ఎవరు ఉండరు. సాంప్రదాయ దుస్తు దుస్తులే. సాంప్రదాయ దుస్తులు ఇప్పుడు ఎంతవరకు ఎక్కడికి వచ్చిందో మనందరికీ తెలుసు, అన్నీ చూస్తుంటాం కనుక. మనం చూస్తున్న ప్రపంచం కృతయుగానికి ఇప్పటికీ భూమికి ఆకాశానికి ఉన్న దూరం. సంఘ జీవనం అన్నప్పుడు వాళ్ళు సంఘ కట్టుబాట్లకు కట్టుబడి ఉండేవాడు. భగవంతుడు ఏం చెప్పాడో ఆచరిస్తూ ఉండేవాడు. వ్రతాలు, జపాలు, హోమాలు, పూజలు, దైవారాధన తక్కువే లేదు. ఇలా జీవిస్తూ ఉన్నారు. అందుకని ఆ యుగంలో అందరూ చాలా సుఖశాంతులతో ఉండారు. తర్వాత కాస్త విశ్రాంతి తీసుకుని మరలా చెప్పుకున్నాం. ఓం నమో నారాయణాయ.